మీ పేరు A B C D E G O K L N T U Vతో మొదలవుతుందా? 2024 ఎలా ఉంటుందో తెలుసా? మీ పేరులోని మొదటి అక్షరం మీరు ఎలాంటి వ్యక్తి అని తెలియజేస్తుంది. మీ 2024 ఎలా సాగుతుంది? అక్షరాల ద్వారా కనుగొనండి. 2024 అంటే కొత్త సంవత్సరం. మరి ఈ ఏడాది ఎలా సాగుతుంది? ఈ ప్రశ్న అందరి మదిలో మెదులుతుంది. అయితే జాతకంతో మాత్రమే కాదు, మీ పేరులోని మొదటి అక్షరంతో కూడా కొత్త సంవత్సరం ఎలా గడిచిపోతుందో తెలుసుకోవచ్చు. మీకు ఎలాంటి వ్యక్తులు తెలుసు అని కూడా తెలుసుకోవచ్చు. మీరు మీ పేరు ఏతో ప్రారంభమైతే కొత్త సంవత్సరంలో మీ జీవితంలో కొత్త ప్రేమ వస్తుంది. అనారోగ్యంతో బాధపడవచ్చు. ఆర్థికంగా అభివృద్ధి లేదు. కానీ సంవత్సరం మధ్యలో నుండి అదృష్టం మారుతుంది. ఏదైనా మంచిదే కావచ్చు. ఈ అక్షరం పేరు ఉన్న వ్యక్తులు ధైర్యంగా మరియు నమ్మకంగా ఉంటారు. పాత్ర చాలా సాదా సీదాగా ఉంది. మీ పేరులోని మొదటి అక్షరం కే అయితే మీకు గొప్ప నూతన సంవత్సరం. సగం అదృష్టం గొప్పది. మీ పేరుతో ఉన్నవారు మొండిగా ఉంటారు. ప్రమాదం నుండి సులువైన మార్గం. వారి స్వభావం వారి చుట్టూ ఉన్న వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. పేరులో మ్యాజిక్ ఉంది. ఎలాంటి సమస్యనైనా చక్కగా ఎదుర్కోగలరు. పేరు ఎన్నుతో మొదలైతే సంవత్సరం ప్రారంభం చాలా మంచిది కాదు. ఏడాది పొడవునా అనారోగ్యంతో బాధపడవచ్చు. డబ్బు ఇంచుమించుగా వస్తుంది. శరీరాన్ని చూడు. ఈ పాత్ర వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు. వారు నిబంధనల ప్రకారం పనిచేస్తారు. పేరు టీతో మొదలైతే మీకు కొత్త సంవత్సరం అంతా మంచిది కాదు, మళ్ళీ చెడ్డది కాదు. ఇది అలాగే కొనసాగుతుంది. ఈ ప్రజలు శాంతియుత ప్రజలు. ఇబ్బందిని నివారించండి. ఏ సమస్యలు ఎదురైనా మీరు మీలాగే ఉండండి. వీళ్ళు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటారు. మీ పేరు యూతో ప్రారంభమైతే మొదటి 2-3 నెలలు కొంచెం చెడ్డవి. అప్పుడు అది చాలా బాగుంటుంది. జీవితంలో పేరు, డబ్బు రెండూ వస్తాయి. సంవత్సరం చివరి భాగంలో అనారోగ్యంతో బాధపడవచ్చు. ప్రజలను ఆకర్షించే సామర్థ్యం చాలా ఎక్కువ. వారు త్వరగా ప్రజల అభిమానాన్ని పొందుతారు. వారు దయగలవారు. లగ్జరీ లైఫ్ సాగుతుంది. మీ గురించి ఆలోచించండి, జాగ్రత్త. మీ పేరు వీతో ప్రారంభమైతే కొత్త సంవత్సరం గొప్పగా ఉంటుంది. డబ్బు, గౌరవం, ప్రేమ అన్నీ ఈ సంవత్సరం వస్తాయి. అయితే చిన్నపాటి ప్రమాదాలు జరగవచ్చు.
జాగ్రత్త. వారి పేరు మొదట్లో ఈ అక్షరం ఉంటే వారు చాలా కష్టపడి పని చేస్తారు. అలసిపోకు. ఎల్లప్పుడూ ఏదైనా మంచి పనిలో పాల్గొనండి. పేరు మొదట్లో ఎల్ ఉంటే కొత్త సంవత్సరం కలగలిసిందే. మంచి చెడు రెండూ ఉంటాయి. పెద్ద అడ్డంకులు రావచ్చు. వీరికి డబ్బు మంచిది కాదు. ప్రేమ లేదు. కానీ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. ఈ పేరు ఉన్న వ్యక్తులు ఇలా ఇతరుల కోసం జీవితాన్ని ఇవ్వగలరు. నేర్చుకోవడంలో ఆసక్తి కలిగి ఉండండి. సృజనాత్మకంగా ఉండు. వ్యాపార, ఉద్యోగం కొత్తగా ఏదైనా చేయండి. మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలో తెలుసుకోండి. పేరు బితో మొదలైతే కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు ఎన్నో విజయం వస్తుంది. డబ్బు బాగుంటుంది. పని మెరుగుపడుతుంది. అలాంటి ప్రేమ లేదు. ఈ పాత్ర వ్యక్తులు ప్రేమికులు. మీరు మీ భాగస్వామిని ప్రేమతో నింపవచ్చు. బాధ్యత ఎలా తీసుకోవాలో తెలుసు. కుటుంబాన్ని కాపాడుకోండి. పేరు మొదట్లో సి ఉంటే కొత్త సంవత్సరంలో కుటుంబంలో అలజడి, కుటుంబ కష్టాలు పెరుగుతాయి. డబ్బు, ప్రేమ చాలా మంచివి కాకపోయినా నిరాశ చెందకండి. కొత్త సంవత్సరం ఈ వ్యక్తులను మిశ్రమంగా ఉంటుంది. ఇతరులను ఆకర్షించే శక్తి వీరికి ఉంది. ఈతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు ఈ సంవత్సరం తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్త, తడబడుతుందనే భయం ఉంది. పెద్దగా డబ్బు అదృష్టం రానుంది. కుటుంబ ఆనందం కొనసాగుతుంది. ఈ వ్యక్తులు చాలా ఊహాత్మకంగా ఉంటారు. ఉన్నత హృదయం కలవారు. ఎలా ప్రేమించాలో తెలుసు. అయితే వారికే అందరి నుండి ప్రేమ లభించదు. జీతో పేర్లు మొదలయ్యే వారికి కొత్త సంవత్సరం అంత బాగా ఉండదు. జాగ్రత్త. ఉద్యోగం, భాగస్వామ్యం, వ్యాపారంలో నష్టాల భయం, ఖర్చును లెక్కించండి. ఈ ఏడాది ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. కానీ జీవితంలో అకస్మాత్తుగా పెద్ద విజయం రావచ్చు. ఏది విధిని మారుస్తుంది. ఈ వ్యక్తులు మనసులో భక్తిని కలిగి ఉంటారు. టెన్షన్ చాలా పెరుగుతుంది. పరోపకారి, డబ్బుపై దురాశ లేదు. నిజాయితీగా ఉండు. కానీ చాలా కోపంగా ఉంటారు. పేరు మొదట్లో ఓ అనే అక్షరం ఉంటే ఏడాది పొడవునా సుఖం, బాధలు ఉంటాయి. కానీ చింతించకండి. నిరాశకు కారణం లేదు. మొత్తం మీద బాగా కట్ అవుతుంది.
చాలా పెద్ద మార్పు కాదు. ఈ వ్యక్తులు అందరికంటే భిన్నంగా ఉంటారు. తెలివిగా ఉండు. బాధ్యతతో ఎలా పనిచేయాలో తెలుసు. కొత్త సంవత్సరం వారికి చాలా డబ్బు వస్తుంది. వీళ్ళు చాలా డబ్బు పొందుతారు. అయితే ఎంత ఆదాయం వచ్చినా డబ్బు ఉండదు. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ఖర్చు గురించి ఆలోచించకండి. వారు కష్టపడి పని చేయగలరు. వ్యాపారంలో ఎక్కువగా విజయాలు సాధిస్తారు. ఈ వ్యక్తులు ఏదైనా చేయాలి అని నిర్ణయించుకుంటే వదులుకోరు. ఉద్యోగం మెరుగుపడుతుంది. కష్టపడి పని చేయడానికి భయపడకండి. కుటుంబం పట్ల తగినంత టెన్షన్ ఉంటుంది. Thank you for watching.